రాష్ట్రంలో భారీగా జిల్లా జడ్జీలను బదిలీ చేశారు. ఏకంగా యాభై నాలుగు మందిని బదిలీ చేసుకుంటూ హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. ఇందులో విజయవాడ ఏసీబీ కోర్టు జడ్జి హిమబిందు గారు కూడా ఉన్నారు. రాష్ట్రంలో అందరి జడ్జీల కంటే కూడా హిమబిందు గారే చాలా ఫేమస్ అనుకుంటారు. చంద్రబాబు నాయుడు గారిని రిమాండ్గా కేసులో రిమాండ్కు వెళ్ళిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళ సోషల్ మీడియా నాయకులు అప్పుడు టార్గెట్ చేశారు ఆ మేడం. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ మేడం మీద వీళ్ళు చాలాసార్లు వ్యాఖ్యలు చేసి ఉన్నారు కాబట్టి ఆ మేడం పేరు బాగా తెలుసు. సో విజయవాడ ఏసీబీ ప్రత్యేక కోర్టు జడ్జిగా ఉన్న హిమబిందు గారిని రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ సభ్య కార్యదర్శిగా నియమించారు. ఏసీబీ కోర్టు స్పెషల్ జడ్జి నుంచి రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సభ్య కార్యదర్శిగా బదిలీ చేశారు. సో ఆ ప్లేస్లో ఉన్నటువంటి ఎం బబితాను విజయనగరం ప్రిన్సిపల్ జిల్లా సెషన్స్ జడ్జిగా, అనంతపురం ప్రిన్సిపల్ జిల్లా సెషన్స్ జడ్జిగా ఉన్నటువంటి జి శ్రీనివాసును నెల్లూరు ప్రిన్సిపల్ జిల్లా సెషన్ జడ్జిగా, చిత్తూరు పీడీజేగా ఎరుగల భీమారావును అనంతపురం పీడీజేగా, పీడీజే అంటే ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ సెషన్స్ జడ్జి బదిలీలు జరిగాయి. విజయవాడ ఎంపీ ఎమ్మెల్యేల కేసులో ప్రత్యేక కోర్టు జడ్జి ఎస్ శ్రీదేవిని ఏలూరు పీడీజీగా నియమించారు. ఆమె స్థానంలో గుంటూరు పోక్సో కేసుల ప్రత్యేక జడ్జిగా ఉన్న ఎం అనితను నియమి నియమించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం పీడీజేగా ఉన్న అరుణా సారికను చిత్తూరు పీడీజేగా బదిలీ చేశారు. మచిలీపట్నం మొదటి అదనపు జిల్లా సెషన్ జడ్జిగా ఉన్న చిన్నంశెట్టి రాజును విశాఖపట్నం పీడీజేగా బదిలీ చేశారు. ఆ స్థానంలో పనిచేసిన Alapati Giridhar Visakhapatnam VAT appellate tribunal చైర్మన్గా బదిలీ అయ్యారు. వ్యాట్ అప్పిలేట్ ట్రిబ్యునల్ చైర్మన్గా ఉన్న జి గోపిని కృష్ణా జిల్లా మచిలీపట్నం పీడీజేగా బదిలీ చేశారు. కర్నూలు మొదటి అదనపు జిల్లా సెషన్ జడ్జి భూపాల్ రెడ్డిని విజయవాడ ఏసీబీ ప్రత్యేక కోర్టు స్పెషల్ జడ్జిగా నియమించారు. నెల్లూరు పీడీజే డాక్టర్ సి యామినిని కడప పీడీజేగా, అక్కడ ఉన్న గొల్లా శ్రీదేవిని Anantapuram industrial tribunal chairman cum labour court president అధికారిగా నియమించారు. విజయనగరం పీడీజే బి సాయి కళ్యాణ్ చక్రవర్తిని గుంటూరు పీడీజేగా బదిలీ చేశారు. ఖాళీగా ఉన్న కర్నూలు సిబిఐ ప్రత్యేక కోర్టు స్పెషల్ జడ్జిగా ఎం శోభారాణిని నియమించారు. సో మొత్తం మీద అయితే యాభై నాలుగు మంది జిల్లా జడ్జీలను అయితే బదిలీ చేశారు.